హలో ఎవ్రీవాన్ అందరికీ నమస్తే అందరు ఎలా ఉన్నారండి బాగున్నారా నేనైతే చాలా బాగున్నానండి ఈ వ్లాగ్లో సాటర్డే వీడియో క్లిప్స్ కొన్ని సండేవి అయితే ఇంక్లూడ్ చేస్తున్నానండి ఇది ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో బిట్ అయితే సాటర్డే అండి ఈరోజు మనుకి స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ అయితే ఉంది సో అందుకనేసి మనుని అయితే నేను ఇలా అయితే రెడీ చేసేసాను అనమాట మా షాను ఆల్రెడీ స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి ఇప్పుడు మనుని రెడీ చేసి మనుని తీసుకుని నేనైతే స్కూల్కి వెళ్తాను మా మను అయితే ఝాన్సీ లక్ష్మిబాయి క్యారెక్టర్ అయితే చేస్తున్నదండి మా మను చాలా ప్రాక్టీస్ చేసింది అంటే ఆల్రెడీ మనుకి వచ్చు కదా లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో అయితే చెప్పింది కదండి సో ఇంక అందుకనేసి క్యారెక్టర్ అయితే వేయించామనమాట అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పిల్ల చేసిన పనికి నాకు నిజంగా రోజంతా చాలా బాధ అనిపించింది మనుని నేను మార్చలేనా ఎప్పటికీ అన్నట్టుగా అనిపించింది అనమాట అది చిన్నపిల్లే అంత ఎక్కువగా ఓవర్ థింక్ చేయక్కర్లేదు అనుకోండి నేను కాకపోతే మా మను చెప్పిన మాటలు సరిగ్గా విన్నదండి టీచర్ అన్నారంట టూ టూ లైన్స్ చెప్పి రండి అని అన్నారంటే ఇంక అదే ఫిక్స్ అయిపోయింది టూ లైన్స్ అన్నారు అనేసి ఇంట్రడక్షన్ చెప్పేసి థ్యాంక్ యూ అనేసి చెప్పొచ్చేసింది అనమాట ఇంటికాడ ఎంత ప్రాక్టీస్ చేసింది ఎంత చేసింది ఏమీ చెప్పలేదు నేను అదే ఫీల్ అయ్యాను చూడండి అది ఏం చెప్పింది అన్నది ఇక్కడ వీడియో అయితే ఇంక్లూడ్ చేస్తున్నాను టీచర్ పంపించారు మిగతా పిల్లలు మాత్రం మొత్తం వాళ్ళు ప్రాక్టీస్ అయిందంతా చెప్పారు బట్ ఈ పిల్లలు మాత్రము టూ లైన్స్ అన్నారు అనేసి టూ లైన్స్ మాత్రమే చెప్పి వచ్చేసింది हेलो मैम मैं तो आऊंगी शायद आपको चला चला हेलो मैं चालू चालू हैप्पी हूं चलो सब बिल्कुल वैसे बात करूंगा The pieces? Eh? మీరు చూస్తున్నది సండే వ్లాగ్ అండి సాటర్డే నాకు ఫుల్ మైగ్రేన్ తలనొప్పి అయితే వచ్చింది నేను ఇంకా వ్లాగ్ అయితే ఏమీ షూట్ చేయలేదు చాలా తలనొప్పిగా అనిపించింది అనమాట ఇంక అందుకనేసి ఆ రోజు ఆఫ్టర్నూన్ పడుకున్నాను ఆ రోజు నైట్ ఎర్లీగా పడుకుని చాలా రెస్ట్ అయితే తీసుకున్నాను అనమాట ఇంకా సండే మార్నింగ్ లేసేసరికి నైన్ ఓ క్లాక్ అయిపోయిందండి మార్నింగ్ లేచిన తర్వాత ఇంకా నేను వంట పని అయితే స్టార్ట్ చేశాను ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నామండి ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద నేను ఎర్నో ఉప్మా అయితే చేస్తున్నాను సో ఇందక్కడ నేను మా షాను వాళ్ళ స్కూల్లో స్కిట్ చేసింది కదండి అసెంబ్లీ ప్రోగ్రాంలోనే అది ఇంక్లూడ్ చేశాను కదా నేను చాలా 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 సంతోషపడ్డానండి మా షాను దా వీడియో టీచర్స్ గ్రూప్లో పంపించారనమాట అసలు నిజంగా నా షాను ఎంత బాగా చెప్పిందో కదా మీకు అనిపించిందా లేదా అన్నది కామెంట్ చేయండి నేను ఒక అమ్మగా చాలా చాలా సంతోషపడిపోయానండి నా షానమ్మ అసలు థర్డ్ క్లాస్ పిల్లది ఇంత బాగా నా మొత్తం స్కిట్ మొత్తం షాను చేతుల్లోనే ఉందండి షాను మెయిన్ రోల్ అయితే తీసుకుంటుంది కంప్లీట్ స్కిట్ మొత్తాన్ని అది బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తుంటే దాని మాటలకు తగ్గట్టుగా వెనక పిల్లలు యాక్షన్ చేస్తూ వాళ్ళకి చిన్న చిన్న డైలాగ్స్ అనమాట యాక్చువల్లీ ఆ స్కిట్ షాను వాళ్ళ స్కూల్కి ఇన్స్పెక్షన్కి వేరే స్కూల్ టీచర్స్ అయితే వచ్చినప్పుడు చేశారండి ఆ టూ మంత్స్ క్రితంది సడన్గా టీచరు మీరు ఇప్పుడు అసెంబ్లీలో చేయాలి అని అంటే చేశారనమాట మళ్ళీ టూ మంత్స్ క్రితం క్రితం ప్రాక్టీస్ చేసింది మళ్ళీ ఇప్పుడు కొత్తగా ప్రాక్టీస్ చేసింది కూడా ఏమీ లేదండి అయినా కూడా టూ మంత్స్ క్రితం ప్రాక్టీస్ అయ్యింది కూడా మా షానుకి ఒక్క లైన్ కూడా మర్చిపోకుండా అంత బాగా గుర్తుందండి చాలా బాగా చెప్పింది అయితే టీచర్ కూడా చాలా సంతోషపడిపోయారంట మేరే బే మేరే షాను అనేసి అన్నారంటండి అది ఓ చెప్పుకుని ఆనందపడిపోతుంది నాకు భలే హ్యాపీ అనిపించింది ఇంకా మా మనువు కూడా సేమ్ అలాగే చెప్తుందండి ఏదైనా ఒకసారి చదివింది అంటే అది భలే గుర్తుపెట్టుకుంటుంది కాకపోతే ఇంకా టీచరు తిడతారనుకుందా ఏంటో నార్మల్గా పై మటుకు చెప్పారనమాట టూ టూ లైన్స్ చెప్పొచ్చండి భయపడకుండా అనేసి అన్నారంట ఇది మొత్తం నిజంగా అలా అన్నారని టూ లైన్సే చెప్పింది ఎక్కువ చెప్తే ఎక్కడ కొట్టేస్తారనుకుందా ఏంటోనండి నాకు మను విషయంలోనే అది బాధేసింది అనమాట టీచర్స్ని కూడా అడిగాను అదేంటండి అంత ప్రాక్టీస్ చేసింది మా పాప టూ లైన్సే చెప్పించారంటే మేమేం టూ లైన్స్ చెప్పలేదండి మీ పా అబ్బాయి ఇప్పుడు చెప్పలేదేమో అనేసి అంటున్నారు ఇదేమంటుంది టీచర్ అందరిని టూ లైన్సే చెప్పమన్నారు అందుకే టూ లైన్సే చెప్పానని ఇది అంటుంది అనమాట కొంతమంది పిల్లలైతే పెద్ద పెద్దగా చెప్పారు రైతు కింద ఒక అబ్బాయి క్యారెక్టర్ చేశాడు కొంతమంది ఏమో వేరే ఫ్రీడమ్ ఫైటర్ క్యారెక్టర్స్ చేశారనమాట వాళ్ళు పెద్ద పెద్దగా చెప్పారండి ఇది మాత్రం చిన్నగా చెప్పొచ్చేసింది ఇంకా నెక్స్ట్ ఇప్పుడు షానుకి నవంబర్ ఫిఫ్టీన్త్న ఫ్రీడమ్ ఫైటర్స్ కోసమే స్కిట్ అయితే ఐ మీన్ ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది మరి షాను ఇష్టము షాను ఏది చేస్తానంటే అది ఝాన్సీ లక్ష్మి చేస్తాను అంటే అదే చేపిస్తాను లేదంటే ఇందిరాగాంధీ లేదా ఇంకా ఏమన్నా కొత్తది ప్రాక్టీస్ ఏమైనా చేయించాలి దాని ఇష్టం అది ఏం చేస్తానంటే అది చేపిస్తానండి కానీ మా షాను ఈరోజు వాళ్ళ అసెంబ్లీలో చేసిన స్కిట్కి నేనైతే చాలా చాలా గర్వంగా ఫీల్ అయ్యాను నా షాను తల్లి ఎంత బాగా చేస్తుంది అనేసి ఇంకా ఈరోజైతే సండే కాబట్టి నేను పలావ్ వండి చికెన్ కర్రీ అయితే వండుతున్నాను అవన్నీ స్టవ్ మీద పెట్టాను కదా అవుతూ ఉంటాయి అనుకునేసరికి ఎంతసేపు అయినా అవట్లేదు ఏంటని చూస్తే గ్యాస్ అయిపోయిందనమాట సో ఇంకా మళ్ళీ గ్యాస్ అయితే మారుస్తున్నామండి ఇది సిలిండర్ నేను ఆగస్ట్ ఎనిమిదిన ఓపెన్ చేశాను ఇప్పటికీ కరెక్ట్గా ఒక త్రీ డేస్ అయి ఉంటే కనుక మనకి త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యేది టూ మంత్స్ టూ అండ్ హాఫ్ మంత్స్కి సిలిండర్ అయితే అనమాట ఇప్పుడు కొత్త సిలిండర్ అయితే పెడుతున్నామండి ఇంకా మా వారిని రమ్మన్నాను నాకు సిలిండర్ మార్చడం కూడా చాలా అంటే చాలా భయము సండే వీకెండు హ్యాపీ అది ఇది అనుకుంటారు కదండీ నాకు సండే వస్తే చాలు ఎంత పని ఉంటుందో చెప్పలేను సండే రోజే నేను పిల్లలిద్దరికీ కుంకుడుకాయ పెట్టి నలుగు పెట్టి తలస్నానాలు చేపిస్తాను తర్వాత కుంకుడుకాయలు బాత్రూంలో ఒలిగిపోతాయి కదండీ బాత్రాలన్నీ కడిగి మళ్ళీ నేను తలస్నానం చేస్తాను మళ్ళీ నేను చేసే మళ్ళీ బాత్రూమ్ చేకొత్త కదా మళ్ళీ పైపైన కడిగేస్తాను అనమాట తర్వాత అప్పుడు మళ్ళీ వంటగదిలోకి వస్తాను వంట పని చేస్తాను మా వారేమీ ఇల్లంతా క్లీన్ చేసుకుంటూ వస్తారు మాపింగ్ పెట్టుకుంటా వస్తారు ఇలాగా సండే అయితే చాలండి నాకు ఆఫ్టర్నూన్ టూ త్రీ అయ్యే వరకు అసలు ఖాళీనే ఉండదు సండే రోజు ఇంకా కొంచెం స్పెషల్స్ అవి చేస్తామేమో గిన్నెలు కూడా ఎక్కువైపోతాయి అవన్నీ తోముకుని పనులు పూర్తి చేసేసరికి నాకు సండే ఎక్కువ హడావుడి కింద ఉంటుంది నార్మల్ డేస్లోనే తక్కువ పని ఉంటుంది అని అనిపిస్తుంది అనమాట ఇంకా నేను పలావ్ అవి మీకు చాలాసార్లు నేను వీడియోస్లో చెప్పాను కాబట్టి ఇంకా లాంగ్ వీడియోకి అయితే షూట్ చేయలేదండి షార్ట్ వీడియోకి అయితే నేను షూటింగ్ అయితే చేసుకున్నాను ఇవి నేను షార్ట్లు కూడా పెడతాను మన ఛానల్లో నేను అప్పుడప్పుడు ఇంగ్లీష్లో రీల్స్ అయితే పెడుతున్నానండి సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్రతిరోజు ఇంగ్లీష్ వీడియోలో నేను ఎలా మాట్లాడుతున్నాను ఏంటి అన్నది చూడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్లో అయితే పెడుతున్నానండి ఆ వీడియోస్ని మీరు ఒకసారి చూడండి నేను ఏమన్నా తప్పులు మాట్లాడితే నాలో ఏమన్నా చేంజెస్ చేసుకోవాలి అని మీరు అనుకుంటే కనుక అవి కామెంట్స్లో చెప్తే నేను అలాగా మార్చుకోవడానికి ట్రై చేస్తానండి ఇంక ఇదిగోండి పని అయితే అయిపోయింది వంట పని నేను చికెను కూర వండేసి లెగ్ పీసెస్ మాత్రము పిల్లలు తింటారు అనేసి లెగ్ పీసులు వేసి పిల్లల కోసం పలావ్ అయితే చేశాను అయితే ఈరోజు నేను బాస్మతి రైస్తో చేయలేదండి నార్మల్ రెగ్యులర్ ఉంటాయి కదా సోనా మైసూరు బియ్యము ఆటలతో అయితే వండేసాను అనమాట సో భోజనము చేస్తున్నాము ఇప్పుడు చాలా టేస్టీగా ఉండానండి ఎంత బాగుందో అని కూర ఎక్సలెంట్గా వచ్చింది పలావు ఎక్సలెంట్గా వచ్చింది ఇంకా పిల్లలు తింటారు అనేసి గుడ్లు కూడా ఉడికిచ్చి వేగించేసాను అవి కూడా పెట్టాను అనమాట ఇంకా మేమైతే ఇప్పుడు కూర్చుని భోజనాలు అయితే చేస్తున్నామండి నేను మళ్ళీ ఫోన్ మార్చాల్సిన టైం వచ్చిందండి ఫోన్ క్వాలిటీ నాకు చాలా తగ్గిపోతున్నట్టు అనిపిస్తుంది మెయిన్ సెల్ఫీ అనమాట నా ఫోన్ను నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే మనము బయటకు వెళ్ళి వీడియో షూటింగ్ చేసామనుకోండి అప్పుడు క్లారిటీ చాలా బాగా రికార్డ్ అవుతుంది సెల్ఫీ ఏంటి బ్యాక్ కెమెరా ఏంటి అదే ఇంట్లో మనము వీడియో షూటింగ్ చేయాలి అంటే మనకి సెల్ఫీ అస్సలు బ్లర్ బ్లర్ కింద అలా వస్తుంది అస్సలు క్లారిటీ ఉండట్లేదు బ్యాక్ కెమెరాయే బాగుంటుంది అనమాట అన్నిసార్లు బ్యాక్ కెమెరా నాకు కష్టమైపోతుంది ండి అది నేను కనిపిస్తున్నానా లేదా అని చెక్ చేసుకోవడానికి బోల్డ్ టైం అయితే వేస్ట్ అవుతుంది అదే మా వార్ని అంటున్నాను మళ్ళీ ఫోన్ ఏమైనా అప్డేట్ అవుదాము క్వాలిటీ పెంచాలి కదా అనేసి అడుగుతున్నాను మా వారు చూద్దాము ఏమన్నా నీకు మంచి ప్రమోషన్ వస్తే చూడు ఒక ఫోన్కి ఎందుకంటే ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుందండి ఇప్పుడు నేను వాడుతున్న ఫోన్ వన్ ప్లస్ అనమాట ఇది నేను అప్పుడు సెవెంటీ త్రీ థౌజండ్తో తీసుకున్నాను సో ఇప్పుడు మళ్ళీ మనం ఫోన్కి వన్ ల్యాక్ ఫిఫ్టీ పెట్టాలి అంటే చాలా అవుతుంది కదా అనేసి మా వారు అంటున్నారు జాగ్రత్తగా చూసి ఒక్క ఫోన్ ఏ ఈఎంఐలో అయినా కొనేసుకుంటే బెస్ట్ ఏమో అనేసి అనిపిస్తుంది నాకు మళ్ళీ ఆగుతున్నాను అనమాట మళ్ళీ ఇప్పుడు వన్ ల్యాక్ ఫోన్ కోసం ఇన్వెస్ట్ చేయాలా అని అనిపిస్తుంది బట్ నేను ఇన్వెస్ట్ చేసే కూడా అది నాకు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమే అవుతుందిలేండి కాకపోతే మనము వన్ ల్యాక్ ఒకేసారి ఒక ఫోన్కి పెట్టాలి అంటే కొంచెం మనసు ఏదో అలా అనిపిస్తుంది కదా సో ఐఫోన్ అయితే తీసుకోనండి నేను శాంసంగే తీసుకుంటాను శాంసంగ్లో కూడా కెమెరా అయ్యండి వచ్చేది తీసుకుంటాను మంచి ఎక్కువ క్వాలిటీ ఉండే కెమెరా అయితే తీసుకుంటాను అనమాట అయితే మనము కెమెరా ఒకటే చూసుకోకూడదు స్టోరేజ్ కూడా చూసుకోవాలన్నమాట మనకి స్టోరేజ్ ఎక్కువ ఉండాలి ప్లస్ కెమెరా క్వాలిటీ ఉండాలి అంటే మనకి కాస్ట్ అనేది పెరిగిపోతూ వెళ్ళిపోతుంది అనమాట నాకు ఇప్పుడు ప్రజెంట్ నేను యూస్ చేసే ఫోన్కి స్టోరేజ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ జీబీ అండి ఫైవ్ హండ్రెడ్ జీబీ నాకు టూ డేస్లో ఫుల్ అయిపోతుంది మళ్ళీ మళ్ళీ ఆ టూ డేస్ వ్లాగ్స్ని నేను ఎడిట్ చేసి మొత్తం అంతా డిలీట్ చేస్తే మళ్ళీ నాకు ఒక త్రీ హండ్రెడ్ జీబీ ఖాళీ అవుతుంది మళ్ళీ వన్ డే టూ డేస్ వ్లాగ్స్ షూట్ చేయడానికి మాత్రమే ఖాళీ ఉంటుంది సో అలా మనకి ఎక్కువ ఉండాలన్నమాట వన్ టెరాబైట్ అలా ఉండేలాగా ఏమన్నా తీసుకుంటే మనకి హెల్ప్ అవుతుంది అనమాట స్టోరేజ్ బట్టి మనకి కాస్ట్ పెరుగుతుంది కెమెరా క్వాలిటీ కూడా చూసుకోవాలి నేను ఫోన్ ఓన్లీ కెమెరాకే యూజ్ చేస్తానండి ఎందుకంటే చాలా ఎక్కువగా వాడే యాప్ నా ఫోన్లో కెమెరా అనమాట నాకు అదే ఎక్కువ అవసరము ఇప్పుడు కెమెరా డైరెక్ట్ కొనేసుకుంటున్నారు ఫోన్ కాకుండా డైరెక్ట్ కెమెరా కొంటున్నారు అది అయితే మనకి సిక్స్టీ థౌజండ్లోనే వచ్చేస్తుంది కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా ల్యాప్టాప్ అవసరం అనమాట ఇప్పుడు నాకు ఎడిటింగ్ ఫోన్లోనే ఈజీ అనిపిస్తుంది అండి ల్యాప్టాప్తో కంపేర్ చేస్తే ఫోన్లో ఎడిటింగ్ చాలా ఈజీగా అనిపిస్తుంది నేను వంటగదిలో పని చేస్తూ అయినా కూడా ఎడిట్ చేసేసుకోవచ్చు నేను అదే ల్యాప్టాప్ అంటే ఒక పక్కన కూర్చుని జాగ్రత్తగా ఎడిట్ చేసుకుంటూ ఉండాలి మళ్ళీ వాయిస్ అవర్ ఇవన్నీ పెద్ద తతంగంలో అనిపిస్తుంది నాకు సో అందుకనేసి నేను ఫోనే కొంచెం కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఫోనే మనం ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా ఈజీగా క్యారీ చేసుకోవడానికి ఉంటుంది కదా అన్నట్టుగా ఫోనే తీసుకుందాం అనుకుంటున్నాను ఇంకా ఈ రోజైతే నేను పిల్లలకి తలస్నానం కోసం కుంకుడికాయలు అయితే నానబెట్టాను కదండి కొంచెం ఎక్కువ కుంకుడికాయలు అయితే నానబెట్టేశాను సో పిల్లలకి రసం తీసేకి ఇంకా చాలా రసం కుంకుడుకాయలో ఉండిపోయింది సో ఇంకా రసం నాకు వేస్ట్ చేయడం ఇష్టం లేక ఈరోజు పొద్దున్నుంచి సాయంత్రం వరకు వచ్చిన గిన్నెలన్నింటినీ నేను కుంకుడు రసంతోనే తోమానండి చాలా బాగుంటుందండి కుంకుడికాయ రసంతో మనం గిన్నెలు తోముకున్నాం అనుకో మనకి గిన్నెల మీద తెల్లగా పట్టేసినట్టు సోప్ మచ్చలు పడవు ప్లస్ నొరగ రాదు కానీ గిన్నెలు మాత్రం చాలా బాగా వదులుతాయి అండి సో నేను నీట్గా గిన్నెలు రోజు పొద్దుట సాయంత్రము ఆ కుంకుడుకాయ రసంతోనే తోమేసాను ఈ మధ్యలో చాలా మంది యూట్యూబర్స్ని చూస్తున్నానండి ఈ సోప్స్ ఇవన్నీ వాడితే హెల్త్కి మంచిది కాదు అనేసి పొద్దున్నే కొన్ని కుంకుడుకాయలు నానబెట్టేసుకుని వాటి రసం తీసి సాయంత్రం వరకు వచ్చిన గిన్నెలు అయితే తోముతున్నారు అయితే కుంకుడుకాయ కాస్ట్ ఏమి తక్కువ లేదండి కేజీ కుంకుడుకాయలు రెండు వందల డెబ్బై రూపాయలు అన్నమాట కాస్ట్ చాలా కాస్ట్ ఉంటుంది మనకి ఒక కేజీ పది రోజులు కూడా సరిపోవండి సో ఇంకా అందుకనే నేను అయితే వాడుతున్నాను మన్నటి వరకు పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ వాడేదాన్ని ఇప్పుడు అది ఎన్నిసార్లు చూసినా అవుట్ ఆఫ్ స్టాక్లోనే ఉంటుందండి సో అది ఒక్కసారి కొనేసుకుంటే త్రీ ఫిఫ్టీగా ఎంత అప్పట్లోనే కొన్నప్పుడు మనకి వన్ ఇయర్ వచ్చేస్తుంది ప్లస్ మనము లిక్విడ్ తక్కువ వేసుకుని నీళ్ళు ఎక్కువ వేసుకుంటే చక్కగా గిన్నెలన్నీ వదిలిపోతాయండి నాకు ఆ లిక్విడ్ కూడా చాలా బెస్ట్ అనిపించింది వన్ ఇయర్ పాటు వాడేనది ఇంక ఇదిగోండి నేను గిన్నెలైతే తోమేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయాను నేను ఫ్రెష్ అయ్యి మన సబ్స్క్రైబర్లు ఒకళ్ళ ఇంటికి అయితే వెళ్ళానండి తనకి తన ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాను కానీ వెళ్ళడం అయితే కుదరలేదు అనమాట ఇప్పుడు తనకి బాబు పుట్టేసి బాబుకి ఎయిత్ మంత్ కూడా వచ్చేసింది ఇంకా ఈ రోజు ఉన్నారా ఇంట్లో అడిగితే ఉన్నాము అన్నారండి ఇంకా రెడీ అయిపోయి నేను వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి కాసేపు అక్కడ ఉన్నామన్నమాట వస్తు వస్తు దారిలో నేను రెండు అపార్ట్మెంట్స్ అయితే చూశాను నాకు చాలా బాగా నచ్చాయి అది కొనండి కొనండి అని మా వారిని అడుగుతున్నాను ఈ రోజు మా షాను మనో వాళ్ళ పాపది బర్త్డే అండి పాప కాదు దాని బొమ్మది బర్త్డే సో బర్త్డే పార్టీకి వెళ్దాము రిన్సీ వెరీ బర్త్డే గర్ల్ ఉండు చూడండి మా షాను వాళ్ళ బార్బీ బర్త్డేకి కి ఎంత మంది ఫ్రెండ్లు వచ్చేసారని

కేక్ కటింగ్ అవుతుంది ఎలాంటి కూర్చోండి మన కోసం కేక్ దగ్గరికి తీసుకురా ఇదిగోండి షాను వాళ్ళ బార్పీకి కేక్ ఓకే కట్ చేసేసేయండి

చివరి మీరు ఏం గిఫ్ట్ ఇచ్చారు మీరు పాపకి పాప కాదు ఇయర్ బార్బీకి ఏం గిఫ్ట్ తీసుకొచ్చారు మీరు ఏం తేలేక పనానాస్ ఉండే కదా ఇచ్చే ఓకే ఎల్లమ్మా మాది డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి గిన్నెలు కూడా అయితే క్లీన్ చేసేసుకున్నాను ఇంక ఇప్పుడు పిల్లల చేత డైరీలు ట్రాప్ేసి ఎర్లీగా నైన్ ఓ క్లాక్ కల్లా పడుకొని పోదాం అనుకుంటున్నాము ఇప్పుడైతే టైం ఎయిట్ ట్వంటీ అవుతుందండి ఈ వ్లాగ్ అయితే ఇక్కడ సెండ్ చేస్తున్నాను ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి థ్యాంక్ యూ సో మచ్